మేమే దాన్ని ఇక్కడ నెల్లూరులో ఉన్నట్టుగా వేరే వాళ్ళ ఇంట్లో
అనేది వాళ్ళకి సహకరించమండి.
ఫోన్లు ఎక్కడ ఉన్నాయో తెలియదు. వాడు ఇంకో
అమ్మించి ఇతను పొలం అమ్మారు. ఎక్కడ కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలోని
600 నుంచి 700 సమస్యలు ఏ ఒక్కటి.
అన్ని అంశాలను.
నిజంగానే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కొల్లిడ్ అయిపోయి ఆనంపేట డాక్టర్ ఏం జరిగిందో తెలియదు, వాళ్ళు సరెండర్ అయిపోయారు. అయినా మేము కంప్లైంట్ వదల్లా, దీంట్లో ఏ లోపం ఉన్నా సరే వాడు మాత్రం ఉండకూడదు అనుకున్నాం. దీంట్లో డ్రగ్స్ అండ్ కాస్మెటిక్ యాక్ట్ ప్రకారం ఫార్మసీ చదివితేనే పెట్టాలా. దాంట్లో
ఓకే, అందరూ ఒకసారి కెమెరా చూడొచ్చు.
ఆ రష్యా డామినేట్ చేసింది.
నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో సింహపురి చైతన్య వేదిక ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సింహపురి చైతన్య వేదిక ఆధ్వర్యంలో గత 2025 సంవత్సరం ప్రారంభం నుంచి ఇప్పుడు మనం చివరి దశలో ఉన్నాం. ఈ యొక్క సంవత్సర కాలంలోనే సుమారుగా 750 పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ ద్వారా మా దగ్గరకు వచ్చినటువంటి సమస్యల పరిష్కార మార్గాల వైపు ప్రయత్నించడం జరిగింది. అదేవిధంగా కొన్ని సమస్యలు మా దృష్టికి వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడి పరిష్కారం చేయడం జరిగింది. ఈ యొక్క సింహపురి చైతన్య వేదిక అనేటువంటి ఏదైతే సంస్థ ఉందో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళ మాన ప్రాణాలకు, వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులకు, వాళ్ళ యొక్క మానవ హక్కులకు ఉల్లంఘన జరిగినప్పుడు సింహపురి చైతన్య వేదిక ఎప్పుడు కూడా ముందుంటుంది. వారి తరపున పోరాటం చేయడానికి న్యాయ పోరాటంగా కానీ, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కానీ ఈ యొక్క సింహపురి చైతన్య వేదిక ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. వింజమూరు నుంచి, అదేవిధంగా కావలి నుంచి, అదేవిధంగా కోట నుంచి, అదేవిధంగా గూడూరు నుంచి, డక్కిలి నుంచి, వెంకటగిరి నుంచి, రాపూర్ నుంచి, ఈ సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళనానికి స్వచ్ఛందంగా వచ్చారు. ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ యొక్క సింహపురి చైతన్య వేదిక ద్వారా వచ్చినటువంటి సమస్యలే కాకుండా కొన్ని ట్రైనింగ్ క్లాసెస్ కూడా మా యొక్క సింహపురి చైతన్య వేదిక సభ్యులకు, అదేవిధంగా వచ్చేటువంటి కార్యకర్తలందరూ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క సింహపురి చైతన్య వేదిక విస్తీర్ణంలో భాగంగా ఈ ఏదైతే రెవెన్యూ సమస్యలు, పంచాయతీరాజ్ సమస్యలు, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా డిఆర్డిఏ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఈ యొక్క విభాగాలుగా విభజించి మహిళలకు సంబంధించి ఉమెన్ రిలేటెడ్ వింగ్ ఒకటి పెట్టి దీని ద్వారా వచ్చినటువంటి సమస్యల్లో ఆ యొక్క శాఖల్లో రిటైర్ అయిన ఉద్యోగుల యొక్క సూచనల సలహాలు వాళ్ళని కూడా ఒక కమిటీలో భాగస్వామ్యం చేసి తద్వారా వచ్చినటువంటి సమస్యలు పరిష్కరించేందుకు మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సింహపురి చైతన్య వేదిక ఆత్మీయ సమ్మేళనానికి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.